హాయ్ అండి, నేను మీ సంధ్యాని, Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంటి ముందు ముగ్గు చూసారా, తెల్లగా అద్దరిపోయింది. దేంతో వేసాను అనుకుంటున్నారా? పెయింటింగ్ తోట అనుకుంటున్నారా? పెయింటింగ్ తోట అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టేనండి, పెయింటింగ్తో మాత్రం కాదు. చూసారు కదా, ఇక్కడ రైస్ నానబెట్టేశాను. ఆ బియ్యం నేను ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేశానండి. ఈ రైస్ తోటి మనం ఇలా ముగ్గు డిజైన్ చేసుకోవచ్చు. అది ఎలాగో పూర్తి వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసంలో ఇటువంటి ఇటువంటి ముగ్గు కనుక మనం రెడీ చేసి పెట్టుకుంటే ఆరామంగా ఈ నెల మొత్తం యూస్ చేసుకోవచ్చు. అలాగే వీటిలో కలర్స్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఆ బియ్యాన్ని మొత్తాన్ని మిక్సీకి పట్టేసి గడ్డలాగా మెత్తగా రెడీ చేసుకున్నాను. చూసారు కదా ఎంత గట్టిగా ఉందో. ఇలా ఒక ముద్దలాగా రెడీ చేసుకున్న దాన్ని మనం చిన్న చిన్న చాక్ పీసుల్లాగా రెడీ చేసుకోవాలండి. కొంచెం పొడవుగా లేదంటే రౌండ్గా మీకు ఇష్టం వచ్చిన షేప్లో రెడీ చేసుకొని వీటిని మటుకు గలగల అనే వరకు మినిమం బాగా ఎండగా అనుకుంటే టూ డేస్ సరిపోతుంది. బాగా మంచి ఎండకి టూ డేస్ ఎండబెట్టేయండి. ఎండబెట్టేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక చాక్ పీస్ లేదా రెండు ఇలాంటి బియ్యం పిండివి తీసుకొని మీరు ముగ్గేసుకోవచ్చు. ఇవి కనుక మనం ఒక హాఫ్ కప్ అలా కనుక పెట్టుకున్నారంటే ఒక వన్ కప్ అలాగా, అంటే వన్ కప్ అంటే ఒక పెద్దదండి, ఒక హాఫ్ కిలో అలాగా, ఒక హాఫ్ కిలో చేసుకున్నామంటే ఆరామంగా వన్ మంత్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ అండి. ఇక మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, ముగ్గుతోటి కాకుండా బియ్యం పిండితోటి వేసుకుంటాం కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో. అలాంటి వాళ్ళ కోసం చాలా బాగా ఉపయోగపడుతుందండి. మెయిన్ లేడీస్ మొత్తానికి ఇది అద్దరిపోయేటువంటి వీడియో, ఖచ్చితంగా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, నేను ఇలా చిన్న చిన్న బియ్యం చాక్ పీసులు అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కొంచెం పొడవుగా చేసుకొని వీటిని బాగా ఎండబెట్టుకోవాలి. మీరు ఇందులో నేను ఓన్లీ వైట్ కలర్ మాత్రమే చేశాను. మీరు కనుక కావాలి అనుకుంటే వీటిలో ఫుడ్ కలర్ లిక్విడ్స్ దొరుకుతాయి కదండి, ఆ లిక్విడ్వి ఎల్లో, రెడ్, గ్రీను, నెక్స్ట్ వచ్చేసి బ్లూ, ఆరెంజ్, పర్పుల్, అలా చాలా కలర్స్ ఇప్పుడు అవైలబుల్గా దొరుకుతున్నాయి. కాబట్టి మీరు వాటిలో వీటిని కొంచెం సపరేట్ సపరేట్గా చేసుకుని ఒక బౌల్లో ఈ పిండిలో కలిపేసుకుంటే మంచి కలర్లు కూడా వేసుకోవచ్చు అండి. నేను ఓన్లీ వైట్ కలర్ మాత్రమే ఇప్పుడు తయారు చేశాను. కానీ నెక్స్ట్ టైం శ్రావణ మాసం నాటికి ఇవి కనుక అయిపోతే కలర్స్ ఇవి కూడా నేను చేసి చూపిస్తాను. వీటిని ఇలాగే నేను ఇదిగోండి రెండు రకాలుగా చేసి పెట్టుకున్నాను. నాకు మొత్తం ఇన్ని వచ్చినాయి. ఇవైతే వన్ మంత్ రావండి, నేను చెప్తున్నాను కదా, వన్ మంత్ అయితే రావు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వస్తాయి. వీటిని బాగా ఎండబెట్టుకొని మనం స్టోర్ చేసుకొని ఒక టూ త్రీ డేస్ బాగా మంచి ఎండకి ఎండబెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఒక చిన్న గిన్నెలో నేను వాటర్ పోసుకొని ఒక రెండు పీసుల వరకు వేసుకొని ఒక చిన్న కాటన్ క్లాత్ తీసుకొని మనం ఇలా ఒక ఫింగర్తో ముగ్గు వేసుకుంటూ ఇంకొక ఫింగర్తో బొటన్ వేలుతోటి దీన్ని కొంచెం ఒత్తుకుంటూ ముగ్గు వేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం ఇదిగోండి ఒక చిన్న సింపుల్ ముగ్గు అయితే వేస్తున్నాను. ఇది ఆరిపోయిన తర్వాత అండి చాలా తెల్లగా వస్తుంది, మనకి ముగ్గు పిండి కూడా ఆగదు, అంత తెల్లగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది గట్టిగా తుడిపితే పోదా అని మీకు డౌట్ రావచ్చు. గట్టిగా తుడిపితే పోవడానికి ఇది ఏమైనా పెయింటింగా అండి? కాదు కదా, ఖచ్చితంగా పోతుంది. మీరు గట్టిగా తొక్కడం, ఇట్లా కాలు పెట్టి రఫ్ చేయడము అట్లా చేస్తే మటుకు ఖచ్చితంగా పోతుందండి. పోతుందా పోదని మాత్రం నేను చెప్పను, ఖచ్చితంగా పోతుంది. కాకపోతే మనం నార్మల్గా నడుస్తూ రెగ్యులర్గా ఎలా ఉంటాం అలా కనుక్కుంటే ఇది ఖచ్చితంగా టూ త్రీ డేస్ వరకు అయితే ఈ ముగ్గు చెక్కు చెదరకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం గట్టిగా చీపురు పెట్టి లేదంటే కాలుతోటి రఫ్ చేస్తూ తుడిపితే మాత్రం ఖచ్చితంగా పోతుంది. నార్మల్గా యూజ్ చేసుకుంటే టూ త్రీ డేస్ మనం నడిచినా తొక్కినా ఏం పోదండి, టూ త్రీ డేస్ వరకు ఉంటుంది. ఇది ఆరే కొంది ఇంకా చాలా తెల్లగా వస్తుందండి. అసలు ఎంత తెల్లగా అంటే మన ఇంటి ముందు నిజంగా తెలియని వాళ్ళు కనుక చూస్తే పెయింటింగ్ వేసారా వీళ్ళు అని ఖచ్చితంగా అనుకుంటారండి. ఖచ్చితంగా ఇది పెయింటింగ్ తోటే వేశారు అనుకునే అంత అందంగా ఉంటుంది. నేను చూసాను, ఇక్కడ గ్యాస్ స్టవ్ మీద కూడా వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కౌంటర్ టాప్ మీద కూడా వేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా మీరు సన్నగా కావాలంటే సన్నగా, కొంచెం మందంగా కావాలంటే మందంగా లైన్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం మనం ప్రాక్టీస్ కనుక చేస్తే ఒక హాఫ్ డే అలా కనుక ప్రాక్టీస్ కనుక చేస్తే, లేదు మీకు వచ్చు అనుకుంటే మటుకు చాలా బాగా వస్తుందండి. ముఖ్యంగా ఇవి చాలామంది ఇళ్ళల్లో ఇప్పుడు అందరూ టైల్స్ మార్బుల్స్ వేసుకుంటూ ఉంటారు కదా, కనీసం వాకిలి ముందు టైల్స్ అయినా మార్బుల్స్ అయినా ఒక చిన్న ముగ్గు వేసుకునే అలవాటు మన తెలుగు వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. ఏంటంటే వాళ్ళు చాక్ పీస్తో వేస్తే వేయకూడదని కొంతమంది చెప్తారు, ముగ్గురు అయితే వేస్తే అది కూడా వేయొద్దని కొంతమంది చెప్తారు. కాబట్టి ఇలా బియ్యం పిండి అన్నిటికీ మంచిది కాబట్టి బియ్యం పిండితోటి ఇలా కనుక మీరు ట్రై చేయండి, టైల్స్ మీద కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక ముగ్గుతోటి వేస్తే అది తొక్కి ఇంట్లో అంతా మనం అక్కడక్కడ తొక్కుతూ ఉంటే కింద నడిచే వాళ్ళకి కొంచెం ఇసుక ఇసుగ్గా తగులుతూ బాగుండదు. దీనివల్ల ఇంటి ముందు తెల్లగా అందమైనటువంటి ముగ్గు ఉంటుంది. అసలు మనం ఎంత తొక్కినా చెరిగిపోదు, చూడ్డానికి చాలా బాగుంటుందండి. అసలు నిజంగా పెయింటింగ్ వేసామన్నట్టుగా ఉంటుంది. మీరు కనుక ఇందులో కలర్స్ కనుక యాడ్ చేసుకొని పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఆరిపోయిన తర్వాత ఇంకా చాలా తెల్లగా వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇదిగోండి మొత్తం టూ డేస్ ఎండబెట్టాను. టూ డేస్ ఎండబెట్టిన తర్వాత ఇలా గలగల అంటున్నాయి కదా, ఇవి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇవి నాకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే ఈజీగా వస్తాయి. చూస్తారు కదా, ఇలా నేను రెండు తీసుకున్నాను, తర్వాత ఇంకొకటి తీసుకున్నాను, మొత్తం త్రీ తీసుకున్నాను. త్రీకి నాకు గ్యాస్ స్టవ్ మీద, కౌంటర్ టాప్ మీద, నెక్స్ట్ వచ్చేసి వాకిళ్ళ ముందు ఒక చిన్న ముగ్గుకైతే వచ్చింది. ఇలా వాటర్ వేసి మరీ పల్చగా కాదు అలా అని చిక్కగా కాకుండా మీడియంగా వేసుకొని మీరు కనుక మిక్స్ చేసుకున్నారంటే సూపర్గా ముగ్గు వస్తుందండి. అసలు కౌంటర్ టాప్ మీద ఈ ముగ్గు ఉంటే ఎంత బాగుందో చూడడానికి. మనం చాలామంది కౌంటర్ టాప్ మీద ముగ్గు ముగ్గు రాయితో చేస్తుంటే ముగ్గుతో వేస్తాం కదండి, అది బై మిస్టేక్ గరిట కానీ ఏదన్నా మనం చూడకుండా పెట్టేసినా అది అంటుకొని కూర అంతా పాడవుతుందండి. ఇసుక కదా, ఇసుక కాబట్టి ఖచ్చితంగా పాడవుతుంది. అలా కాకుండా ఇలా కనుక మీరు పిండితోటి కనుక ఇలా ట్రై చేసి వేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఈ గ్యాస్ స్టవ్ మీద వేస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇదైతే మనం తుడిచే వరకు పోదండి. మనం నీళ్ళు వేసిన వరకు, నీళ్ళు వేసి తుడిపితే మాకు ఖచ్చితంగా పోతుంది. అసలు ఆరిపోయిన తర్వాత ఎంత అందంగా ఉందో అండి స్టవ్. నేను మీకు ఈ వీడియోలో పెట్టాను, ఖచ్చితంగా చూడండి. ఇలా గ్యాస్కి నాలుగు వైపులా అలాగే మధ్యలో బర్న్ నెక్స్ట్ వచ్చేసి ఈ పొయ్యి గట్లు కూడా ఇలా పెట్టేసుకుంటే చూడడానికి చాలా అందంగా ఉందండి. మీకు వీడియోలో చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇటువంటివి మంచి మంచి వీడియోస్ పెడతాను, ఖచ్చితంగా అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అసలు ఈ పిండితోటి ముగ్గు వేసిన తర్వాత నా కిచెన్కే లుక్ వచ్చేసిందండి నిజంగా. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఎంత అందంగా తెల్లగా మిలమిలా మెరిసిపోతుందో కిచెన్ మొత్తం. అంతే కదండి, ఆ గ్యాస్ మహాలక్ష్మి స్వరూపం అంటారు కదా, ముగ్గు వేసుకోంలోనే అద్దరిపోయింది చూడండి, సూపర్గా వచ్చేసింది.